మరనాథ, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన 22:7. రండి, వినండి, రక్షణ పొందండి, రాకడకై సిద్ధపడండి, ప్రార్థించండి, పాల్గొనండి. ఎం దేవదాసు అయ్య గారికి దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ వారు నిర్వహించు మోక్ష మార్గోపదేశ సభలు. మోక్ష మార్గోపదేశ సభలు 2024 April 22, 23, 24 తేదీలలో, అనగా సోమ, మంగళ, బుధవారములు ఉదయం 9 గంటల నుండి రాత్రి 6 గంటల నుండి. స్థలం మరనాథ మహిమ మందిరం పక్క స్థలములో ముప్పిన వారి గుడెం. స్థలం మరనాథ మహిమ మందిరం పక్క స్థలములో ముప్పిన వారి గుడెం. ప్రసంగికులు దైవజనులు రాజేష్ కమల్ గారు, ముదినేపల్లి. దైవజనులు సిహెచ్ సంతోష్ రెడ్డి గారు, రాజమండ్రి. దైవజనులు ప్రేమరాజు గారు, రాజమండ్రి. దైవజనులు I Shalem రాజు గారు, భుజబలపట్నం. దైవజనులు తాజుద్దీన్ గారు, వైజాగ్. దైవజనులు జి యేసురత్నం గారు, వైజాగ్. దైవజనులు కె దానియేలు గారు, కర్మేలు ఆత్మీయ సహవాసం, కన్నాపురం. దైవజనులు ఈ విజయరాజు గారు, బైబిల్ మిషను, సింగవరం. దైవజనులు ఎం సుందర దేవదాసు గారు, బైబిల్ మిషన్, ఏలూరు. సాక్ష్యములు బ్రదర్ డాక్టర్ ఎం మధుకుమార్ గారు, వీరవరం. సిస్టర్ జి పద్మరత్నం గారు, వైజాగ్. ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు I Yehoshua గారు మరియు సంఘ సభ్యులు. Cell number 9490509775.